Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So AP TET exams అయితే జరుగుతున్నాయి కదా. సో ఆల్రెడీ చాలామంది రాసేసి ఉంటారు అండ్ చాలామంది రాస్తూ ఉంటారు అండ్ రాయాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అయితే ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు ఎంతకి ఒకసారి కామెంట్ చేయండి. అండ్ మన క్లాసెస్ వీడియోస్ ఎలా ఉపయోగపడుతున్నాయి అది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూసి వీడియోస్ 1-2 ఫాలో అయ్యి క్వశ్చన్స్ రాలేదనుకుంటున్నారో, సో ఒకసారి క్విక్ రివిజన్ వీడియోస్ అని మన ఛానల్లో ఉంటాయి ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి. Telugu, English, maths, science, social and పట్టికలు, ఫార్ములాస్, ఇలా నేను చేయని వీడియో అంటూ లేదు, చేయని క్లాస్ అంటూ లేదు. అవన్నీ ఫాలో అయితే ఖచ్చితంగా మీకు 135+ మార్క్స్ అయితే వస్తాయి. ఎందుకంటే నేను ఏవైతే చెప్తున్నానో ఒకసారి మీరు కావాలంటే కంపేర్ చేసి చూసుకోండి ప్రీవియస్ పేపర్స్ కానీ, లేదా ఇప్పుడు జరుగుతున్న పేపర్స్ మనకు ఆల్రెడీ వెబ్సైట్లో పెడుతున్నారు. సో మ్యాక్సిమం మీరు ఆ వీడియోస్ అన్నీ చూస్తేనే కదా అర్థమవుతుంది. ఒక్కో వీడియో కూడా క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ 12 గంటలు, 10 గంటలు, 8 గంటలు కూడా ఉంటున్నాయి. సో అవి చూస్తే మీకు ఖచ్చితంగా వస్తుంది. లేదు మీరు ఒక్క మాట చెప్పండి, ఒక బుక్ లేదా 2 బుక్స్ చదివితే మనకి ఒక క్లాస్ మాత్రమే చదివితే ఎన్ని బిట్స్ వస్తాయి? సో సబ్జెక్ట్కి మనకి 30 బిట్స్ కదా, సో ఎలా వస్తాయి? కాబట్టి మనం ఏదైనా సరే 100% చేస్తేనే కదా మనం ప్రెజెంటేషన్ కూడా 100% చేయగలము. సో ఎవరైతే ఫస్ట్ నుంచి మన ఛానల్ వీడియోస్ ఫాలో అవుతున్నారో, ఈ క్విక్ రివిజన్ క్లాసెస్ అంటే 2 గంటల్లో ఏది సైకాలజీకి సంబంధించి మొత్తం ఒక్క వీడియోలో చేశాను, దాని నుంచే బిట్స్ అన్నీ వస్తున్నాయి. అండ్ అలాగే అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి. సో ఎవరైతే ఫాలో అయ్యారో ఖచ్చితంగా డెఫినెట్లీ వాళ్ళు మంచి స్కోర్ తెచ్చుకుంటున్నారు. 135+ మార్క్స్ కూడా తెచ్చుకోవచ్చు మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఫాలో అయితే. సో నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే ఇంపార్టెంట్, ఏదైతే ఇంకా ఇంపార్టెంట్ కాదు అనేది కూడా ఒకసారి డివైడ్ చేసి మీరు చూడాలి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. లేదు మేము బుక్స్ ఫాలో అవుతామన్నా నో ప్రాబ్లం, మీరు నాకు కావాల్సింది మీరు అందరూ కూడా ఎగ్జామ్ బాగా రాయడం. సో ఎలా రాస్తున్నారు, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనుకుంటున్నారు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ రాసేసిన వారు ఏం చేస్తున్నారమ్మా, నెక్స్ట్ మనకి కొత్త ఏదైతే న్యూ సిలబస్ 2024కి సంబంధించి స్టార్ట్ చేస్తారో మళ్ళీ ఫస్ట్ నుంచి నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, ఫస్ట్ క్లాస్ నుంచి. అండ్ సైకాలజీ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి, I mean class ఒకటో క్లాస్ నుంచి కూడా. ఏంటి ఒకటో క్లాస్ అంటే సబ్జెక్ట్ టాపిక్ వైజ్ ప్రతి టాపిక్ ఫస్ట్ టాపిక్ నుండి కూడా మీకు కొత్తగా క్లాసెస్ అయితే చేస్తాను, ఓకేనా, డిఎస్సికి సంబంధించి. సో మీరు ఏం చేస్తారు, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలా మంది మన ఛానల్లో వీడియోస్ నేను ఆల్రెడీ వీడియోస్ చేసినా కూడా మాకు రాలేదు, పెట్టండి మళ్ళీ అంటున్నారు. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్స్ ఆఫ్ చేసుకుంటేనే కదా మన వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అండ్ ఒకసారి మన వీడియోస్ చూడండి, ఆ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. యాజ్ it ఈస్గా మనకి క్వశ్చన్ ఏది కూడా రాదమ్మా, ఈవెన్ మనకి మెటీరియల్స్లో కూడా. బట్ ఏంటి నేను ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నాను, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు ఆ విధంగా ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ చేయగలరనే కదా ఇస్తున్నాను.
సో అలా మీరు ఎప్పుడైతే ఫాలో అవుతారో డెఫినెట్లీ మీరు చదివేటప్పుడైనా సరే మీరు అలా ఎప్పుడైతే చదువుతారో డెఫినెట్లీ మీరు మంచి స్కోర్ తెచ్చుకుంటారు. సో ఆల్రెడీ రాసిన వారు ఏం చేస్తారంటే మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ 10th తర్వాత నేను డిఎస్సికి క్లాసెస్ స్టార్ట్ చేసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న క్లాసెస్ మనకి టెట్కి సరిపోతాయి. అండ్ ఎగ్జామ్ మీరు రాస్తున్న వారు ఏం చేస్తారు, ఇంకా రాయడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను ఏదైతే క్విక్ రివిజన్ వీడియోస్ చెప్పానో and quick revision bits videos చెప్పానో, మారథాన్ బిట్స్ వీడియోస్ అని, అండ్ అలాగే టాపిక్ వైజ్ కూడా 4 అవర్స్ కూడా నేను అన్ని కలిపి చేస్తున్నాను. సో అవి కూడా ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు డెఫినెట్లీ మంచి స్కోర్ తెచ్చుకుంటారు. లేదు బుక్స్ చదువుకుంటామన్నా చదువుకోండి, all the best. So next అసలు పరిస్థితి ఏంటి, టెట్ ఎగ్జామ్స్ సంగతి ఏంటి, తర్వాత ఏంటి, దీనికి మనకి ప్రెసెంట్ ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు, తర్వాత ఇప్పుడు రాయబోయే వారు ఏం చదవాలి, నెక్స్ట్ తర్వాత రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మన వీడియోస్ కంటిన్యూగా ఫాలో అయితే మీకు డిఎస్సికి క్లాసెస్ చెప్తాను. ఆల్రెడీ రాసేసిన వారు మీరు అలా చేయండి. అండ్ అలాగే రాస్తున్న వారు మీ యొక్క అమూల్యమైన అనుభవాల్ని కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ రాసేసిన వారు, రాస్తున్న వారు ఎలా రాస్తున్నారు, ఏ ఏ క్వశ్చన్స్ ఇస్తున్నారు, అసలు పేపర్ అనేది ఎలా ఉంటుంది, ఇవన్నీ కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే రాయబోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే మాత్రం బాగా చదవండి. డెఫినెట్లీ మనం ఏదైతే, అండ్ నేను మొన్న కూడా బోర్డు మీద చెప్పాను కదా, ఒక్కొక్క సబ్జెక్ట్ సైకాలజీ, తెలుగు ఇలా ఏవైతే నేను చెప్పానో అవే క్వశ్చన్స్ ఇస్తున్నారు, ఆ టాపిక్స్ నుంచే క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో మనం ఏదైనా సరే ఒకటి ఫాలో అవ్వాలి అంటే పర్ఫెక్ట్ గా ఫాలో అయితే డెఫినెట్లీ మనం దాంట్లో సక్సెస్ అవుతాం. సో మీ అందరికీ చెప్పేది ఇదే. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి వశిష్ట 360 అనేది యాప్ ఉంది కదా, సో అందులో మనకి ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు ఆ సార్ వాళ్ళు ఏం చేస్తారు, ఇంతవరకు కూడా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేది ఫ్రీగా ఇచ్చేవారు 45 డేస్ క్లాసెస్ అన్ని కూడా. యూట్యూబ్ ఛానల్ ఉంది వశిష్ట 360 అని, మీరు ఒకసారి నేను ఈ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి అది మీరు చూసారనుకోండి మీకు డెఫినెట్లీ కూడా ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ మీకు తెలుస్తుంది. అండ్ ఆల్రెడీ చాలా మందికి తెలుసు వశిష్ట 360 యూట్యూబ్ ఛానల్ అనేది, అందులో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఉంటాయి. అండ్ రీసెంట్ గా వాళ్ళు టెట్ అండ్ డిఎస్సికి ఇంగ్లీష్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశారు. అండ్ పీడిఎఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దానికి సంబంధించి మనకి టెట్ కానీ డిఎస్సి కానీ దీంట్లో మెయిన్ కీ రోల్ ఏంటంటే ఈ యొక్క ఇంగ్లీష్ అనేది పోషిస్తుంది కదా. సో చాలా తక్కువ టైంలో అండి, బుక్ కూడా సార్ వాళ్ళది వశిష్ట 360 బుక్ అనేది ఉంది. జస్ట్ తక్కువ పేజెస్ లో మనకి చాలా ఎక్కువ కంటెంట్ ఇస్తున్నారు. అండ్ సింపుల్ వేలో అండి, అది మనకి చాలా సింపుల్ వేలో జస్ట్ చదివితే మనకి అర్థమైపోయే విధంగా అయితే వాళ్ళు చేస్తున్నారు, క్లాసెస్ చేస్తున్నారు, పీడిఎఫ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. టెట్ అండ్ డిఎస్సి రెండింటికి కలిపి ఇప్పుడు క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. వశిష్ట 360 యాప్ లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే, మనం ప్రమోషన్స్ కోసం ఏ వీడియోస్ చేయము అని. ఇది నాకు సార్ వాళ్ళు తెలుసు, ఫ్రెండ్స్ అన్నమాట. సో ఆయన చాలా కైండ్ హార్టెడ్ కూడా, అంటే మ్యాక్సిమం డబ్బుతో కాకుండా మనుషుల యొక్క ఏదైతే వాళ్ళ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి గురించి ఆలోచించి చేస్తారు. ఈవెన్ నేను దేని గురించి చెప్పినా మీకు దాంట్లో మీకు బెనిఫిట్ ఉన్నదే చెప్తాను. నేను మనీ తీసుకొని లేదా మీకు మనీ పే చేయమని ఇలాంటివి ఏవి చెప్పను. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఈవెన్ నేను బుక్స్ గురించి చెప్పినా ఇలాంటివి ఏవైనా మీకు యూజ్ అవుతాయని కోచింగ్ సెంటర్ గురించి సార్ హేమశ్రీ డిఎస్సి సార్ వాళ్ళు నాకు తెలుసు. సో ఆ కోచింగ్ సెంటర్లో మన పేరు చెప్తే ఇంకా తగ్గిస్తారు. దానికి నేనే అమౌంట్ ఏం తీసుకోవట్లేదు. బట్ ఏంటంటే మీకు యూజ్ అవుద్ది కదా. ఇప్పుడు బయట కోచింగ్ సెంటర్కి వెళ్ళాము, అక్కడ మనకి అమౌంట్ అనేది చాలా ఎక్కువ తీసుకుంటారు. అదే మనకు తెలిసిన వాళ్ళ దాంట్లో మంచి స్టాండర్డ్ కంటెంట్ ఇస్తూ తగ్గిస్తారంటే అక్కడికి వెళ్ళడం మంచిదే కదా. అలాగే 360 యాప్ అనేది వశిష్ట 360 యాప్లో కూడా మీకు అవసరమైన చాలా కంటెంట్ అనేది మనకి ఫ్రీగా దొరుకుతుంది, పీడిఎఫ్ మెటీరియల్స్లో దొరుకుతుంది అండ్ క్లాసెస్ దొరుకుతున్నాయి. టెట్ అండ్ డిఎస్సికి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు and spoken English classes provide చేస్తున్నారు. సో మీరు డైలీ దాన్ని ఫాలో అవడంలో ప్రాబ్లం అయితే లేదు. మనం ఎవరైతే ఎడ్యుకేషన్ ఒక ఫీల్డ్లో ఉన్నామో, ఎడ్యుకేషన్ గురించి సెర్చ్ చేస్తూ ఉంటామో, చదువుతూ ఉంటామో, మనకి ఇవనేవి కొన్ని ఇంపార్టెంట్ యాప్స్ కానీ ఇంపార్టెంట్ ఛానల్స్ కానీ ఉంటూ ఉంటాయి. మీరు బుక్స్ చదువుతూ వీటిని ఫాలో అయ్యారనుకోండి, డెఫినెట్లీ మనకి కొన్ని ఏంటంటే మనం చదువుతాం, బుక్స్ చదువుతాం, మనకి కొన్ని తెలియనివి మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ తెలియనివి ఉంటాయి కదా. సో అలాంటి వాటికి మనం ఇలాంటివి ఫాలో అయ్యామనుకోండి, అక్కడ మనకి ఆలోచనకి ఒక సమస్య సమాధానం అనేది దొరుకుతుంది డెఫినెట్లీ. సో ఈ రోజు మార్నింగ్ నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పుడు నాకు ఒక రీల్ కనిపించింది. అదేంటంటే మేబీ అది మూవీలో డైలాగ్ అనుకుంటా. అక్కడ ఒక పిల్లవాడు క్వశ్చన్ చేస్తాడనమాట. ఏంటి, నా దగ్గర 2 పెన్స్ ఉన్నాయి కదా సార్, పక్కవాడేమో 0 అన్నారు కదా, నేనేమో 100 కదా, నన్ను 100 అన్నారు, నా దగ్గర 2 పెన్స్ ఉన్నాయి కదా, వాడు 0 కదా, ఆ 0 గాడు నా 2 నన్ను డివైడ్ చేస్తే, I mean divide కాదు మల్టిప్లికేషన్ చేస్తే నేను 0 ఎలా అవుతాను అని. అర్థమైందా మీకు? సో మనం లెక్కలు చేసేటప్పుడు 100 ఇంటూ 0 0 అని చెప్పేస్తున్నాం, 1 ఇంటూ 0 0 అని చెప్పేస్తున్నాం. సో ఇలాంటి సమస్యలకు మనకి పరిష్కారం దొరకాలి అంటే కొన్ని కొన్ని ఛానల్స్ కానీ, కొన్ని కొన్ని క్లాసెస్ కానీ, కొన్ని కొన్ని యాప్స్ కానీ మనకి ఏదైతే యూస్ఫుల్గా కంటెంట్ ఇస్తున్నారో సో అవి ఫాలో అవ్వడంలో తప్పలేదు. సో ఎక్కువ అనవసరమైన కంటెంట్ మీకు చెప్పుంటే సో స్కిప్ చేయండి. సో నో ప్రాబ్లం, మీకు ఇది యూజ్ అవుతుంది అని యూస్ఫుల్ విధంగా అయితే నేను మీకు చెప్తున్నాను. సో వశిష్ట 360 యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వశిష్ట 360 యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అంతా కూడా మంచి కంటెంట్ అయితే దొరుకుతుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మనకి వశిష్ట 360 అని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. సో మీకు నచ్చింది ఫాలో అవ్వచ్చు, సో ప్రాబ్లం లేదు. యాప్ మాత్రం అందులో మీకు classes and PDFs and courses కూడా ఉంటాయి. సో ఒకసారి చూసుకోండి. సార్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, ఒకవేళ అవ్వాలి అనుకుంటే మాత్రం అందులో జాయిన్ అవ్వండి. మీరు ఆబ్వియస్లీ మీ క్వశ్చన్స్ రైజ్ చేస్తూ ఉండొచ్చు, సో ప్రాబ్లం అయితే లేదు. సో అదే చెప్తున్నా, ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. ఎవరైతే రాసేసి ఉన్నారో వాళ్ళు మనకి డిఎస్సికి క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, so don't worry. And CTET notification పడింది కదా, మేము ఇంకా బాగా రాయలేదు అనుకున్న వాళ్ళు సో సీటెట్కి అప్లై చేయండి, సీటెట్ రాయండి. సో దాంట్లో కూడా నేను మీకు చెప్పాను, 60 మార్క్స్ వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి స్టేట్ డిఎస్సి రాసుకోవడానికి యూజ్ అవుతుంది. బీసీ వాళ్ళకి 75 అందులో వచ్చినా కూడా స్టేట్ డిఎస్సి రాయడానికి యూజ్ అవుతుంది. ఓసీ వాళ్ళకి 90 వస్తే స్టేట్ డిఎస్సి రాయడానికి యూజ్ అవుతుంది. సో అది కూడా మీరు చూసుకోండి. సో అంతేనండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మనం ఖచ్చితంగా చెప్తాము. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ, మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.